అమ్మా నమస్కారం అమ్మా.
నమస్కారం.
మా కాకినాడ నుంచి చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, వాళ్ళ యొక్క గొప్పతనం గారు మీకు ఏం అబ్జర్వ్ చేశారు వాళ్ళిద్దరిలోనూ కొంచెం చెప్పండి, మీ మాటల్లో వినాలి ఉంది నాకు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు అడిగింది ఎలా ఉందంటే, నీకు కుడి కన్ను అంటే ఇష్టమా, ఎడమ కన్ను అంటే ఇష్టమా అన్నట్టుంది. ఏ మనిషికైనా రెండు కళ్ళు అవసరమే కదా.
ఇద్దరు అబ్బాయిలు అనుకోండి, మొదటి అబ్బాయి ఇష్టమా రెండో అబ్బాయి ఇష్టమా అంటే వాడు అదేలేండి, మీకు ఏమనిపించిందండి?
ఉమ్, ఉమ్. ఇప్పుడు మానవుడికి సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు. మానవ శరీరంలో అన్ని ఇంద్రియాల కంటే నేత్రాలు చాలా ప్రాముఖ్యత చాలా ఉంటుంది.
అవునండి.
ఎందుకంటే దృష్టి లేనిదే మనము ఏమీ చూడలేం కదా. అలాగా వారిరువురు కూడా రెండు కళ్ళతో సమానం అండి. సమాజానికి, దేశానికి, ప్రపంచానికి జ్ఞానబోధన చేసేటువంటి పండితవర్యులు. అంతటి పాండిత్యాన్ని సరస్వతీ పుత్రులుగా వారు పొందటమే కాకుండా అనేక కోట్ల మందికి వారి యొక్క ప్రవచనాల ద్వారా అందిస్తున్నారు. అది విని ఆనందించి కొద్దో గొప్ప అనుసరించేటువంటి భాగ్యాన్ని అనేక మందికి ప్రసాదిస్తున్నారు వాళ్ళు. అటువంటి వాళ్ళలో ఎవరు గురించి మనము ఎక్కువగా మాట్లాడినా ఇంకొకళ్ళని తక్కువ చేసినట్టే అవుతుంది నా అభిప్రాయం.
ఓకే అండి.
ఇద్దరూ రెండు కళ్ళతో సమానం. చాగంటి వారు చాలా మంత్రముగ్ధుల్ని చేసేటువంటి ఆయన ప్రవచనము వింటూ ఉంటే కాసేపట్లో మనము ఈ దేహము ఈ లోకంలో ఉంటుంది, మన ఆత్మ పరమాత్మ లోకంలో విహరిస్తుంది. అంత అత్యద్భుతంగా ప్రవచనాన్ని ఆయన చెప్తూ ఉంటారు.
శరీరం అక్కడ ఉంటుంది కానీ ఆత్మ మాత్రం అలా తిరుగుతూనే ఉంటుంది.
అలాగే గరికపాటి వారు, నరసింహారావు గారు ఒక బెసరు ఎక్కువే ఇష్టము వారి ప్రవచనాలంటే.
ఓకే.
కారణం ఏంటంటే ఆయన సత్యాన్ని పలకవలసినటువంటి సందర్భం వచ్చినప్పుడు నిర్మోహమాటంగా కుండబద్దలు కొట్టినట్టు చాలా సుస్పష్టంగా చెప్తారు.
నిక్కచ్చిగా, డొంక తిరుగుడు లేకుండా
అస్సలు మాకు వయ్యా ఉండదు, డైరెక్టే. ముక్కేది అంటే ఇలా చూపించడమే, ఇలా చూపించరు ఆయన. ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అనుకునే వాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళరు.
అది
నాది కూడా అదే పాలసీ. అంచేత నాకు వారి ప్రవచనాలు ఒక బెసరు ఎక్కువ ఇష్టం.
ఎక్కువ ఇష్టం.
ఎందుకు వాస్తవాల్ని ఈ పురాణాలతో పాటు వేదాల సారాంశంతో పాటు వాస్తవాల్ని కూడా అప్పుడప్పుడు ఆయన చాలా అద్భుతంగా పండితుల నుంచి పామరుల వరకు కూడా అర్థమయ్యే విధానంలో ప్రవచనలు చెప్తూ ఉంటారు. మరి అంత గొప్ప శక్తి భగవంతుడు వారికి ప్రసాదించినందుకు భగవంతుడికి నేను నమస్కరిస్తూ ఉంటాను. ఇటువంటి వాళ్ళు సమాజంలో అవసరం అండి. వారి అవసరము, వారి సేవలను ఎంతగానో వాళ్ళు అందిస్తున్నారు. అటువంటి మహానుభావులు ఎప్పుడో రాజుల కాలంలో ఉన్నారు అని విన్నాము. మనం అవన్నీ పుస్తకాల్లో చదువుకోవడమే తప్ప కళ్ళతో చూడలేదు కదా.
అంటే శ్రీకృష్ణరాజు దగ్గర ఉండేవారు, అష్టదిగ్గజాలు అని అనేవారు. ఇప్పుడు ప్రజెంట్గా మనం చూస్తున్నాం.
అది మన అదృష్టం. ఇప్పుడు ఇంకొక 20-30 ఏళ్ల తర్వాత ఇటువంటి అవకాశం కూడా జనరేషన్స్కి, ఫ్యూచర్ జనరేషన్స్కి ఉంటుందో, ఇంతకంటే ఎక్కువ ఉంటుందో అది కూడా తెలియదు మనకి.
అవునండి.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత చక్కటి ప్రవచనాల్ని వినగలుగుతున్నాము. మన జీవితాలకి కొద్దో గొప్ప అన్వయించుకొని అనుసరించి మన బాధలు మర్చిపోయి మన జీవనాన్ని కూడా సక్రమమైన మార్గంలో జీవించడానికి వినియోగించుకునే ఆస్కారం మనకి వాళ్ళ ప్రవచనాల వల్ల కలుగుతున్నందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు.
నాకు ఒక పద్యం నేర్చుకోవడానికి ఒక చాలా 3-4 రోజులు పట్టిందండి. ఇది ప్రళయాగ్ని ఓలే దశలన్న గప్పగా విస్ఫులింగులు వదలక వాయసార జవంబన దానిటి వచ్చి నీవు చేయదు సుతులారా ఈ బిలమును నొయ్యన పోయి చరుండు దీని గప్పిన ఘనపాంశ జాలముల భీమశిఖాళి తాకకుండగాను అని ఈ పద్యం నేర్చుకోవడానికి 3 రోజులు పట్టిందండి. మరి చాగంటి కోటేశ్వరరావు గారు అవలీలగా అలా చెప్పేస్తున్నారండి అలా.
అందుకే వారిని సరస్వతి పుత్రులు అన్నాము. అంటే సరస్వతీ మాత యొక్క కృపా కటాక్షాలు ఎవరి ఎందైతే నిండుగా ఉంటాయో వాళ్ళకి ఎక్కువ సాధన కూడా చెయ్యక్కర్లేదండి.
అవునండి.
వాళ్ళు అప్రయత్నంగా అలాగ వచ్చేస్తాయి. శతావధానము, సహస్రావధానం కూడా ఈ మధ్య చేశారని విన్నాను నేను.
అవునండి, 1000 పద్యాలు అవి గరికపాటి నరసింహారావు గారు.
అది అసామాన్యమైన విషయము, అందరికీ సాధ్యం కాదు. మేడసాని మోహన్ గారు చేస్తారు.
అవునండి. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారనుకోండి, అంటే ఆ శ్లోకాలు చెప్తారు, చదువుతారు. గరికపాటి నరసింహారావు గారు అయితే సొంతంగా రాయగలరు కూడా.
అవును.
దీనికి అంటే అత్యంత అద్భుతంగా నాకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాగంటి కోటేశ్వరరావు గారు ఒక్కొక్క శ్లోకం చదివి మనకు అర్థం అవుతుంది, కానీ ఆయనకి మనకు మా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా ఇంకొక ఎగ్జాంపుల్స్ తీసుకుని చక్కగా చెప్తారు.
అవును. అందుకే అటువంటి వాళ్ళు చాలా అవసరం. సమాజంలో మనం నిత్యము ఎన్ని నేరాలు ఘోరాలు వింటున్నాము.
అవును.
అటువంటి ఉన్మత్తమైనటువంటి మానసిక సంఘర్షణకు లోనవుతున్న శాడిస్టులు ఎంతోమంది చేసేటువంటి దుర్మార్గపు పనులు వాటన్నిటికీ అడ్డు ఆపు లేకుండా పోతుంది.
అత్యాచారాలు చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు.
ఇటువంటి పెద్దలు చెప్పేటువంటి మంచి విషయాల్ని విని వాళ్ళ జీవితాల్ని చక్కదిద్దుకుంటే బాగుంటుందని.
విషయం ఏంటంటే రెండు కళల్లో ఏది కావాలన్నా మీరు చెప్పింది ఏంటంటే నా యొక్క నేను అనుకున్నది ఏంటంటే ఇద్దరిలో ఉన్న గొప్పతనం ఏంటంటే మనం చెప్పుకున్నాం ఇప్పుడు. ఇద్దరు ఎవరు గొప్పనో నేను అడగలేదులేండి. ఏంటంటే ఇద్దరు గొప్ప ఎవరు కాదు, ఇద్దరు యొక్క గొప్పతనం ఏమిటి, ఆయన గొప్పతనం ఏంటి, ఈయన గొప్పతనం ఇప్పుడు అర్థమైంది. విచిత్రం ఏంటంటే ఇద్దరు కూడా కాకినాడ నుంచి వచ్చారు.
<laughs> ఓహో, అదే సంగతి. మీ ఊరు ఆ?
<laughs> మా ఊరు కూడా కాకినాడే. అంటే కొద్దిగా గొప్పగా చెప్పుకోవడానికి బాగుంటుందని, అంటే అలా ప్రాంతీయ భేదాలు ఏం లేవు కానండి, ఊరికనే ఆ గురించి మీరు అన్న చెప్పారు కదా, ప్రజలందరూ ఏదైనా అంటే మళ్ళీ మరు జన్మలో మనకు మంచి జన్మ ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలంటే ఇటువంటి వారు చెప్పింది పాటిస్తే మనందరం కూడా బాగుంటుంది అనమాట.
అవును.
ఇదండి అమ్మతో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటారు మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం అమ్మ.
జై గురుదేవ.